Hi everyone, welcome back to Vijayawada auction sale. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఒక పెద్ద ల్యాండ్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో ఒక మంచి హౌస్ ఉండాలి అనుకున్న వారికి ఇది మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో మొత్తంగా 336 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు అనమాట అండి. కేవలం 17,50,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా మనకి ఒక 3 to 5 years లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సౌత్ ఫేసింగ్లో మనకి 33 ఫీట్ రోడ్డు ఉందన్నమాట. అలాగే నార్త్ ఫేసింగ్లో జాయింట్ రోడ్డు అనేది ఉందన్నమాట అండి, 20 ఫీట్ రోడ్డు. సో ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 63.5 అండి, లోతు వచ్చేసరికి 47.5 అనమాట. ఇది మొత్తంగా 336 గజాల్లో దగ్గర నుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఒక 25 కిలోమీటర్స్ దూరం వస్తుందండి. ఉయ్యూరు విలేజ్లో మనకి కాటూరు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఒక విలేజ్ నేటివిటీలో ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి.
సో బిల్డింగ్ అనేది మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో స్థలం పరంగా పెద్ద స్థలం అనమాట. కేవలం ఇది మనకి 17,50,000 ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు సుమారుగా ఉయ్యూరు సెంటర్ నుంచి ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉండే కాటూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అయితే వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఒక మంచి ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా మనకి బ్యాంకాక్స్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అప్పుడు మనకి 20 లక్షల పైన ఆర్పీ అనేది పెట్టారండి. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఆ విషయాన్ని మీరు గమనించవచ్చు. ఇక్కడ మనకి రేట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చింది. మొత్తంగా ఇది 336 గజాలు అన్నమాట అండి. సో ఒక మంచి ల్యాండ్ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆప్షన్లో 17,50,000 ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో అక్కడ గమనించవచ్చు మీరు ఇక్కడ. సో చూస్తున్నారు కదండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.